ఈనాడు దినపత్రిక యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సంస్థ కార్యాలయాలు స్వర్ణోత్సవ సంబరాలకు సిద్ధమయ్యాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని యూనిట్ కార్యాలయాలు విద్యుత్ దీపాల కాంతులతో వెలుగులీనాయి.
అక్షర యోధుడు రామోజీరావు ఆలోచనల నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన విశాఖ వేదికగా పుట్టిన ఈనాడు పత్రిక అనతికాలంలోనే పాఠకుల ఆదరాభిమానాలు చూరగొని అగ్రస్థానానికి చేరుకుంది. నాటి నుంచి నేటి వరకు విశేష వార్తలు, కథనాల్ని అందిస్తూ పాఠకుల మనస్సుల్లో చెరగని స్థానం సంపాదించుకుంది. ఈనాడు దినపత్రిక యాభై వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూనిట్ కార్యాలయాలు అందంగా ముస్తాబయ్యాయి. విద్యుద్దీప కాంతులతో కొత్త రూపును సంతరించుకున్నాయి. రామోజీ ఫిలిం సిటీలోని ఈనాడు ప్రధాన కార్యాలయం విద్యుద్దీపాల కాంతులతో దేదీప్యమానంగా వెలుగులీనుతోంది. ఖచ్చితత్వం, ప్రజా ప్రయోజనం, విశ్వసనీయత, వృత్తి నిబంధన, సత్యనిష్ఠ ఈ ఐదు సూత్రాల్ని గతి తప్పకుండా పాటించడం వల్లే ఈనాడు ఐదు దశాబ్దాల ప్రయాణాన్ని సగర్వంగా పూర్తి చేయగలిగింది. ఈనాడు పత్రికను ప్రజలకు మరింత చేరువ చేయడంలో యూనిట్ కార్యాలయాలు కీలక భూమిక పోషించాయి. నేడు యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్ణోత్సవ సంబరాలకు సిద్ధమయ్యాయి. విజయవాడ, విశాఖ, తిరుపతితో పాటు గుంటూరు, తాడేపల్లిగూడెం, రాజమహేంద్రవరం, కర్నూలు, కడప, అనంతపురం, నెల్లూరు, శ్రీకాకుళం, ఒంగోలులోని ఈనాడు కార్యాలయాలు అందంగా ముస్తాబయ్యాయి. రంగురంగుల విద్యుద్దీప కాంతుల వెలుగుల్లో ఈనాడు కార్యాలయాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. స్వర్ణోత్సవ వేళ హైదరాబాద్లోని ఖైరతాబాద్ ఈనాడు కార్యాలయం దీపాల ధగధగలతో మెరిసిపోయింది. ఉప్పల్లోని ఈనాడు కార్యాలయం రంగురంగుల విద్యుత్ దీపాలతో కొత్త రూపు సంతరించుకుంది. కరీంనగర్, నిజామాబాద్, హనుమకొండ, సూర్యాపేట, మహబూబ్నగర్, ఖమ్మం జిల్లాల్లోని ఈనాడు యూనిట్ కార్యాలయాలు రంగురంగుల విద్యుత్ దీపాలతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.